ఇంతేలే ఇంతేలే జీవితం అంటే ఇంతేలే. ఇంతేలే ఇంతేలే జీవితం అంటే ఇంతేలే. అంతేలేని ఆశలతో సాగిపోయే ఈ జీవితం ఇంతేలే. అంతేలేని ఆశలతో సాగిపోయే ఈ జీవితం ఇంతేలే. ఇంతేలే ఇంతేలే జీవితం అంటే ఇంతేలే. తీరని కోరికలతో సాగిపోయే ఈ జీవితం ఇంతేలే. తీరని కోరికలతో సాగిపోయే ఈ జీవితం ఇంతేలే. ఇంతేలే ఇంతేలే ఈ జీవితం ఇంతేలే. ఇంతేలే ఇంతేలే జీవితం అంటే ఇంతేలే. చంచలమైన మనసుతో సాగిపోయే ఈ జీవితం ఇంతేలే. నిలకడలేని మనసుతో సాగిపోయే ఈ జీవితం ఇంతేలే. ఇంతేలే ఇంతేలే జీవితం అంటే ఇంతేలే. ప్రేమానురాగాలతో మురిపింపచేసే ఈ జీవితం ఇంతేలే. ప్రేమానురాగాలతో మురిపింపచేసే ఈ జీవితం ఇంతేలే. ఇంతేలే ఇంతేలే జీవితం అంటే ఇంతేలే. భవబంధనాలలో బందీ అయి సాగిపోయే ఈ జీవితం ఇంతేలే. భవబంధనాలలో బందీ అయి సాగిపోయే ఈ జీవితం ఇంతేలే.
ఇంతేలే ఇంతేలే జీవితమంటే ఇంతేలే. మమతానురాగాలతో మురిపింపచేసే ఈ జీవితం ఇంతేలే. మమతానురాగాలతో మురిపింపచేసే ఈ జీవితం ఇంతేలే. ఇంతేలే ఇంతేలే జీవితమంటే ఇంతేలే. మనశ్శాంతి లేక మాయలో పడి సాగిపోయే ఈ జీవితం ఇంతేలే. మనశ్శాంతి లేక మాయలో పడి సాగిపోయే ఈ జీవితం ఇంతేలే. ఇంతేలే ఇంతేలే జీవితమంటే ఇంతేలే. క్షణమైన దైవనామ స్మరణ చేయ తీరిక లేక ఉరుకుల పరుగుల జీవితంతో సాగిపోయే ఈ జీవితం ఇంతేలే. క్షణమైన దైవనామ స్మరణ చేయ తీరిక లేక ఉరుకుల పరుగుల జీవితంతో సాగిపోయే ఈ జీవితం ఇంతేలే. ఉరుకుల పరుగుల జీవితంతో సాగిపోయే ఈ జీవితం ఇంతేలే. అంతేలేని ఆశలతో సాగిపోయే ఈ జీవితం ఇంతేలే. ఇంతేలే ఇంతేలే జీవితం అంటే ఇంతేలే. ఇంతేలే ఇంతేలే ఈ జీవితం ఇంతేలే.